Welcome to S4 Sowmya news. A media పెద్దగా కవర్ చేయని ఆంధ్రులకి పనికొచ్చే మంచి సబ్జెక్ట్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కలిసి భోజనం చేసి మాట్లాడుకుని మిఠాయిలు పరస్పరం తినిపించుకున్న రోజుల్లో కేసీఆర్ గారు ఒక ప్రతిపాదన చేశారు. అదేమిటంటే గోదావరి నీటిని ఇచ్చంపల్లి నుంచి తెలంగాణ గుండా పారించి నాగార్జున సాగర్లో కలిపి, ఈ రోజున ప్రతిపక్షం దీని గురించి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అనే దానికి కారణం ఏమిటయ్యారంటే, ఈ ప్రాజెక్ట్ అసలు జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక. ఆయన మొదలెట్టినటువంటి ప్రాజెక్టుని ఈ కూటమి ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తోంది. దీని మీద ప్రజల్లో ఎక్కడా చర్చ జరగలేదు. డిపార్ట్మెంట్లో ఎవరికి ఏ విషయాలు తెలియవు. ఇంత పెద్ద ప్రాజెక్టుని టేకప్ చేసే ముందు దాని అవసరాన్ని, దాని బాగోగుల్ని చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా సమయం మించిపోలేదు కాబట్టి దీని మీద ప్రజల్లో విస్తృతమైన చర్చ జరగాలని, ప్రజలు ప్రజా సంఘాల ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రతిపాదనని మానుకోవాలని, ఆంధ్రప్రదేశ్కి గోదావరి వరద జలాల ద్వారా చేయాల్సినటువంటి పనులు ఇంతకు ముందు ఆలోచించినటువంటి ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. వాటి గురించి కూడా ప్రస్తావిస్తాం. గోదావరి జలాలను ఏ రకంగా ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా కోస్తా జిల్లాలకి అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది అనే దాని మీద కూడా చెబుతాము. కృష్ణానదిలో ఎప్పుడూ సమయానికి నీళ్లు రావటం లేదు. పైన ప్రాజెక్టులు అన్నీ నిండితే కానీ కిందకు వదలడం లేదు. కాబట్టి దాని మీద నీటి హక్కులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత అని చులకనగా మాట్లాడే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పాపారావు గారు రాష్ట్రం యొక్క నీటి హక్కుల ఆవశ్యకత ఏమిటి, దీర్ఘకాలికంగా రాష్ట్రానికి మంచి చెడులు ఏమిటి అనేది పాపారావు గారు వివరిస్తారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను ముఖ్యంగా ఎందుకోసం వ్యతిరేకిస్తున్నాం, దీనివల్ల లాభ నష్టాలేంటి మన రాష్ట్రానికి, అసలు ప్రత్యామ్నాయం అనేది ఏమైనా ఉందా అనే దాని మీద వివరణ ఇవ్వాలనుకున్నాను. ప్రధానంగా ఏంటంటే పోలవరం బనకచర్ల బదులు పోలవరం సోమశిల చేపట్టాలని మా ప్రధాన డిమాండ్.
ఎందుకని ఇప్పుడు నికర జలాలు కృష్ణా నదిలో కేటాయింపులన్నీ అయిపోయినాయి. కేవలం వరద జలాలు మాత్రమే తీసుకోవచ్చు, అది అందరికీ తెలిసిందే. అలాగే గోదావరిలో కూడా అదే పరిస్థితి. సో నికర జలాలు నుంచి మనం కేటాయించుకుని ప్రాజెక్టులు తీసుకెళ్లే అవకాశాలన్నీ అయిపోయినాయి, కొత్తగా లేవు. రెండోది, కొత్తగా మనం కొత్త ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలంటే వరద జలాలే గోదావరిలో కానీ కృష్ణాలో కానీ మనకున్న అనుకూలం. సో వరద జలాలు ఎక్కడున్నాయి మన రాష్ట్రానికి? ఒకటి పోలవరం దగ్గర 40 మీటర్ల లెవెల్లో ఉన్నాయి. రెండు శ్రీశైలం దగ్గర 270-65 మీటర్ల పైన లభ్యతలో ఉన్నాయి. మన రాష్ట్ర భౌగోళిక పరిస్థితులు చూస్తే ఇచ్చాపురం నుంచి తడ వరకు ఉన్న 9 జిల్లాలు, అంటే పూర్వం జిల్లాలు 9 జిల్లాల్లో సాగుకు అనుకూలమైన భూమి 140 మీటర్ల లెవెల్ కంటే కిందే ఉంది. డెల్టాలు అయితే 20 మీటర్ల కిందే ఉన్నాయి. నాగార్జున సాగరు ఆయకట్టు మాత్రం 140 వరకు పెరిగి ఉంది. అటు సోమశిల కండలేరు వెళితే 80 మీటర్ల లెవెల్ కిందే ఉన్నాయి సాగునీటికి అనుకూలమైన భూములు. ఒక ప్రకాశం జిల్లాలో మాత్రం వెలుగొండ ప్రాజెక్టు కింద ఉన్న 4,25,000 ఎకరాలు, 25,000 ఎకరాలు 140 నుంచి 200 మీటర్ల మధ్యలో ఉన్నాయి. సో ఈ ప్రాంతానికంతా, ఈ 9 జిల్లాలకంతా 40 మీటర్లలో లభ్యమయ్యే వరద జలాలు కనుక తీసుకుంటే అతి తక్కువ ఎత్తిపోతలతో మనం ఫలితాలు సాధించవచ్చు. అంతేకాక దారిలో ఈ 9 జిల్లాల్లో ఇప్పుడు మిగిలిపోయిన సాగునీరు సదుపాయాలు లేని భూములు ఉన్నాయి. చింతలపూడి ఏరియాలు, నీళ్లు రాని Nagarjuna Sagar left canal area, Macherla area, Nagarjuna Sagar right కెనాల్లో పెదనందిపాడు area, అలాగే ఎప్పటి నుంచో ప్రామిస్ చేసినటువంటి నాగార్జున సాగర్ కుడికాలం రెండవ ఫేజ్ ప్రకాశం నెల్లూరు జిల్లాలో 5 లక్షల ఎకరాలు, వీటికి ఇప్పుడు ప్రస్తుతానికి సదుపాయాలు లేవు. వాటికి కూడా మనం కల్పించుకుంటే ఈ 9 జిల్లాల్లో, ఇచ్చాపురం నుంచి తడ వరకున్న 9 జిల్లాల్లో సాగుకు అనుకూలమైన భూమిలో 90% పైగా మనం నీటి సదుపాయాలు కల్పించవచ్చు. ఏమిటి, 40 మీటర్ల లెవెల్లో మనకి కుందు, పాపాగ్ని, మెయిన్ పెన్నా నది చేయరు ద్వారా వస్తాయి.
ఈ నీటిని మనం సోమశిలకి ఇక్కడి నుంచి ఇస్తున్నాం కాబట్టి 40 మీటర్ల లెవెల్ నుంచి కడప జిల్లాలో ఎక్కడైనా చిన్న చిన్న బ్యారేజీలు నిర్మించుకుని ఆ నీటిని ఒక 60 టీఎంసీల దాకా ఎత్తిపోసుకోవచ్చు, చిన్న చిన్న రిజర్వాయర్లు కట్టుకుని. సో వెరసి రాయలసీమకి దాదాపు 450 నుంచి 500 టీఎంసీల నీరు మనం ఇవ్వగలిగే అవకాశం ఉంది. ముందు మరి ఈ అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? ఆ అవకాశాలన్నింటినీ వినియోగించుకుంటే రాయలసీమలో కూడా సాగు భూమిలో 60% భూమికి మనం నీరు ఇవ్వగలుగుతాం. అక్కడికి ఇంకా 40% మిగిలే ఉంటుంది. కానీ కరువుని శాశ్వతంగా నివారించవచ్చు. దానికి ఈ ప్రత్యామ్నాయ ఏర్పాటుని మేము ఇంతకుముందే స్టడీ చేసి ఇచ్చాము. దాన్ని పునఃపరిశీలించి ఈ మనకున్న ఈ సమస్యల నుంచి బయటికి రావాలని మా విజ్ఞప్తి. దీని మీద టెక్నికల్గా కానీ ప్రాజెక్టులు వారే కానీ మీరు ఏమైనా క్వశ్చన్లు వేస్తే మేము చెప్తాం.
భవానీ.
చర్ల రెగ్యులేటర్ ఎప్పుడు కట్టుకున్నాం? 85, 89 మధ్యలో కట్టుకున్నాం. అప్పుడు దాని మీద ఉన్న demand 73 TMC. Telugu Ganga, SRBC, Madras water supply, KC canal. ఆ తర్వాత కాలంలో గాలేరు నగరి తీసుకొచ్చాం 38 టీఎంసీలతో. ఆ 38 కలిపితే బనకచర్ల నుంచి గ్రావిటీ మీద 111 టీఎంసీల నీరు డిమాండ్ ఉంది. ఈ 111 టీఎంసీలు డెలివరీ చేయలేమని చెప్పి పోతిరెడ్డిపాడు నుంచి బనకచర్లకు ఉన్న కాలువని ఎడల్పు చేసుకున్నాం 44,000 క్యూసెక్కులకి. అది 2000 సంవత్సరానికి, 2019 సంవత్సరానికి అయిపోయింది. అప్పటి నుంచి మనం ఈ 111 టీఎంసీలు శ్రీశైలం నుంచి గ్రావిటీలో డ్రా చేయడానికి అవకాశం ఉంది. చాలా సంవత్సరాలు చేశాము. కొన్ని సంవత్సరాలు 170, 180 టీఎంసీలు కూడా డ్రా చేశాము శ్రీశైలం నుంచి. బనకచర్ల శ్రీశైలం ఎంత దూరంలో ఉంది? 16 కిలోమీటర్లో ఉంది. 16 కిలోమీటర్లో ఉన్న గేటు ఎత్తుకుంటే వచ్చే నీటిని నాకు వద్దు, నేను 40 మీటర్లు 400 కిలోమీటర్ల దూరం నుంచి ఉన్న పోలవరం తీసుకొచ్చి ఇస్తాను, మమ్మల్ని నమ్మండి. ఈ 111 శ్రీశైలం నుంచి మేము తీసుకోలేము, అది తెచ్చిస్తాము అని చెప్తే మరి వినటానికి మీకు ఎలా ఉందో నాకు మాత్రం చాలా ఆశ్చర్యంగా. రెండో విషయం ఏంటంటే బచావత్ ట్రిబ్యునల్, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్, తర్వాత విభజన చట్టం, ఈ మూడింటిలోనూ నీటి హక్కులు, నీటి కేటాయింపులు ఉన్నాయి.
వీటికి అదనంగా కృష్ణానదిపై తెలంగాణ గత 10 సంవత్సరాల్లో 4 ప్రాజెక్టులు చేపట్టింది. వీటికి అదనంగా ప్రాజెక్ట్ చేపట్టాలంటే అపెక్స్ కమిటీ అప్రూవల్ కావాలి. ఏ అప్రూవల్ లేదు, ఎవరికి అప్లికేషన్ లేదు, కట్టేసుకుంటున్నారు, డబ్బు ఖర్చు పెడుతున్నారు, చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి అవన్నీ. మనం నిన్న మంత్రివర్గంలో కూడా అనుకుంటున్నారు, మేమేమి మీ ప్రాజెక్టులకు అభ్యంతరం చెప్పడం లేదు అంటే ఏమిటి అర్థం? మీ ఇష్టం, శ్రీశైలం దగ్గర పెద్ద గోడ కట్టేసుకోండి, కృష్ణానదిని రాయలసీమ తెలంగాణకి మళ్ళించేసుకోండి. మీరు తాగ్గా మిగిలితే పుచ్చబోసినయో ముడ్డు కడుక్కున్నాయో హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి మొత్తం సీవేజ్ అంతా మూసీలో పడి నాకు పులిచింతలకు వస్తుంది, ఆ నీళ్ళే మేము తాగుతాము, శుద్ధి చేసుకున్నాయేమో అని చెప్పడానికి సిద్ధపడి ఉన్నారా మన ప్రభుత్వం? మన ప్రజలు దాన్ని అంగీకరించాలా? అక్రమ ప్రాజెక్టులు నిర్మించుకుంటే నేను అభ్యంతరం పెట్టకూడదు, నేను మిగులు జలాలతో కట్టుకుంటే వాడికి ఏంటి అభ్యంతరం? వాళ్ళందరూ వాడుకోగా మిగిలి కిందకి సముద్రంకి పోయే నీళ్ళు నేను తీసుకుంటే వాళ్ళకి అభ్యంతరం, వాడు ప్రాజెక్టు కట్టుకుంటే మనకి మన అభ్యంతరం. ఇది చాలా విచిత్రమైన వాదనలాగా నాకు కనిపిస్తుంది. మీకు అందరికి కనిపిస్తుందో లేదో తెలియదు.
ఆంధ్రప్రదేశ్ ఇటు కృష్ణా రివర్ కానీ అటు గోదావరి రివర్ కానీ టెయిల్ ఎండ్ స్టేట్. ఈ టెయిల్ ఎండ్ స్టేట్ అయినప్పుడు నార్మల్గా జరిగేది ఏంటంటే 75% విశ్వసనీయతతో నికర జలాలను లెక్కించి ఆయా రాష్ట్రాలకి కేటాయింపులు జరుగుతూ ఉంటాయి ట్రిబ్యునల్స్ ద్వారా. అట్లాగే మన కృష్ణాకి తీసుకున్నట్టయితే కృష్ణా ట్రిబ్యునల్లో మనకి 811 టీఎంసీ నీళ్లు కేటాయించడం అయింది కంబైన్డ్ స్టేట్కి. దాని తర్వాత ఫస్ట్ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో దానికి 299 తెలంగాణ వాడుకునేటట్టు, 512 ఆంధ్రప్రదేశ్ వాడుకునేటట్టుగా ఒక అంగీకారానికి వచ్చి దాని ప్రకారం ఇప్పుడు మనం వినియోగించుకుంటా ఉన్నాం. అట్లాగే గోదావరిలో 1480 టీఎంసీ మనకి కేటాయిస్తే దాంట్లో 590 సుమారుగా మనం ఇప్పుడు వాడుకుంటా ఉన్నాం. ఇంకా వాడుకోవాల్సిన అవసరం ఉంది. అయితే అక్కడ ఏ ప్రాజెక్ట్కి ఎంత కేటాయింపులు ఏమున్నాయి, ఎలా ఉన్నాయి అనే దాని మీద స్పష్టత లేనందువల్ల కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి గోదావరిలో ఉంది. ఈ రెండు ఇలా ఉండగా ఇప్పుడు వరద జలాలు తీసుకొచ్చి మేము బనకచర్ల దాకా తీసుకెళ్తాము. 400 కిలోమీటర్ల కెనాల్ స్ట్రక్చరు, 28-30 కిలోమీటర్ల మేర టన్నెలింగ్, దగ్గర దగ్గర 300 మీటర్ల ఎత్తుకి 4000 మెగావాట్ల విద్యుత్ వినియోగించి నీళ్లు తీసుకెళ్తే కొత్తగా ఆయకట్టు వచ్చేది 7 లక్షల ఎకరాలని చెప్తా ఉన్నారు. అది ఎంత వస్తుంది ఏంటి అనే దాన్ని లెక్కేస్తే ఎకరానికి 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది యాన్యువల్గా. ఈ రికరింగ్ ఎక్స్పెండిచర్ ఎవరు కట్టాలి? ఇప్పుడు కట్టే కన్స్ట్రక్షన్ కాస్ట్ ఒకటి బట్టినైతే ఇప్పుడే గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు 11 లక్షల కోట్లు అప్పు చేసి ఆయన వెళ్ళిపోయారు. ఈయన వచ్చి ఈయన మళ్ళీ 4 లక్షల 5 కోట్లు తీసుకొచ్చి మన నెత్తినేస్తే ప్రతి మనిషి మీద కనీసం 2 లక్షల రూపాయల పైన అప్పు మన నెత్తి మీద ఉంటుంది. ఎవరు కట్టాలి ఈ డబ్బు? ఎలా కట్టాలి ఈ డబ్బు?
సంపద సృష్టించి మేమేదో చేస్తామని చెప్పిన వాళ్ళు సంపద సృష్టించి చేయండి, అంతేగాని ఇట్లా అస్తవ్యస్తమైన ప్రాజెక్టులు తీసుకొచ్చి మా నెత్తిన రుద్దొద్దని మాత్రం మేము ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే తెలంగాణ వాళ్ళు ఏమడుగుతున్నారు, కృష్ణా రివర్లో 500 టీఎంసీ కావాలి, గోదావరిలో మాకు 1000 టీఎంసీ కావాలి, ఆ రెండు ఇస్తేనే ఈ ప్రాజెక్ట్ అంటున్నాడు. 200 వరద జలాలు తీసుకోవడానికి మనం కృష్ణాలోనూ గోదావరిలోనూ అంత సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు వచ్చింది అసలు అది? కాబట్టి అది నిర్ద్వందంగా దాన్ని తిరస్కరించాల్సిన అవసరం ఉంది. అలాగే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డికి కానీ అటు వాళ్ళ నీటిపారుదల శాఖ మంత్రులకి, దయచేసి తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించొద్దు, వాళ్ళకి అబద్ధాలు చెప్పమాకండి, వాళ్ళకి నిజాలు చెప్పండి. మీకు ఎంత వాటా ఉందో అంత వాటా కరెక్ట్గా చెప్పండి, దాన్ని కరెక్ట్గా వినియోగించుకోండి. అంతేగాని అబద్ధాలు చెప్పి 500 వస్తాయి, 1000 వస్తాయి, మేము చెప్తున్నాం చేస్తున్నాం అంటే కుదరదు. రెండోది, వాళ్ళు పరివాహక ప్రాంతాన్ని లెక్కపెట్టి వాళ్ళు మాకు 48% పరివాహక ప్రాంతం ఉంది కాబట్టి మాకు ఎక్కువ నీళ్ళు రావాలి అని చెప్తున్నారు. పరివాహక ప్రాంతం is not a criteria for allocating water. అది క్లియర్గా బచావ్ ట్రిబ్యునల్లో క్లియర్గా చెప్పడం జరిగింది. కర్ణాటక రాష్ట్రం అప్పుడు మన మహారాష్ట్ర, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మధ్య జరిగిన పంపిణీలో కర్ణాటక పాయింట్ రైజ్ చేసింది. రైజ్ చేస్తే బచావ్ ట్రిబ్యునల్ క్లియర్గా ఈ విషయం అసలు పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదని స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ఆ పనికిరాని ఐటమ్ని తీసుకొచ్చి ముందు తీసుకొచ్చి మాకు ఎక్కువ నీళ్ళు కావాలని చెప్పడం అనేది తెలంగాణ మంత్రులకు కానీ తెలంగాణ ముఖ్యమంత్రికి కానీ అది సమంజసం కాదు, వాళ్ళు పునరాలోచించుకోవాలని మాత్రం నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ నేపథ్యంలో చూసినప్పుడు మనకి ఏదైతే పాపారావు గారు చూసిన ఆల్టర్నేటివ్ ప్లాన్ ఏదైతే ఇచ్చారో ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ ప్లాన్ పబ్లిక్లో డిస్కస్ చేయండి. We are ready to discuss. ఎవరితోనైనా సరే, ముఖ్యమంత్రి గారిని డిస్కస్ చేయమంటారా, సెంట్రల్ వాటర్ కమిషన్ చేయమంటారా, లేకపోతే ఎవరో మీలో ఇంజనీర్లు ఎవరైనా వచ్చి రాండి మాట్లాడదాం, ప్రెస్ ముందు మాట్లాడదాం, ఏది కరెక్ట్ అనుకుంటే దాన్ని ముందుకు తీసుకెళ్దాం. అదే కాకుండా మాకేదో అధికారం ఉంది కదా అని మీ ఇష్టమైనట్టు ప్రవర్తించి మా నెత్తిన ఇట్లా పోస్తామని అంటే మాత్రం అది అంగీకరించే సమస్య లేదు. ఖచ్చితంగా దాన్ని పునరాలోచించమని నేను ముఖ్యమంత్రి గారికి సమన్వయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇంతేకాకుండా ఇందాక చెప్పారు, మనకి ప్రకాశం బ్యారేజ్ కేవలం 3 టీఎంసీ నీళ్ళ వసతి అక్కడ ఉంది. అక్కడ 3 టీఎంసీ నీళ్ళు నిలవబెట్టుకోవాలనేటువంటి అవకాశం ఉంది. కానీ మనం ఒరిజినల్గా చూస్తే ఇప్పుడు 2.6, 2.7 టీఎంసీ కన్నా ఎక్కువ నిలబెట్టుకోలేకపోతున్నాం. కానీ దాని మీద ఆధారపడి 13 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. విజయవాడ థర్మల్ స్టేషన్కి పర్ డే 1600 క్యూసెక్స్ నీళ్ళు ఇవ్వాలి. ఇప్పుడు క్యాపిటల్కి ఎక్కి నీళ్ళు ఇవ్వాలి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కోసం.
అట్లా దాని మీద ఒకటే బర్డెన్ వేసుకుంటే వెళ్ళి ఆ 2.6 టీఎంసీతో అన్నీ మేనేజ్ చేయాలంటే మేనేజ్ చేయలేక ఆ నీళ్ళని తీసుకొచ్చి మన నెత్తిన పోస్తారు. మళ్ళీ విజయవాడ మళ్ళీ ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వరదల పాలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందని మాత్రం నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఈ విషయాలన్నీ కూలంకషంగా చర్చించడానికి మేము రెడీగా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆయన ముందు విషయాలన్నీ ఖచ్చితంగా చెప్తామని మాత్రం ఈ మీడియా సమావేశంలో మేము తెలియజేసుకుంటూ అవకాశం కల్పించమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
నీటిపారుదల శాఖలో రిటైర్డ్ ఆఫీసర్స్ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఎంత ఆందోళన చెందుతున్నారో చూడండి. మీరు కూడా మన వంతుగా ఈ విషయాన్ని 10 మందికి చెప్పండి. Subscribe our channel. Thanks for watching S4 Sowmya news.